రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పుట్టినరోజు వేడుకలను ఎస్పీ యూత్ ఆధ్వర్యంలో నగరంలోని సీ క్యాంప్ సెంటర్లో ఏర్పాటు చేసిన రాష్ట్ర మంత్రి టీజీ భరత్ భారీ కటౌట్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఇరవై మూడవ వార్డుకు చెందిన టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాష్ట్ర మంత్రిగా పరిశ్రమల ఏర్పాటుకు ఆయన చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని అన్నారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్ నాయకత్వంలో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు వారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మన S P youth Sunil and Praveen youth ఆధ్వర్యంలో సీక్యాంప్ సెంటర్లో భరతన్న, మన ప్రియతమ నాయకుడు భరతన్న, మన కర్నూలు ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు, వారి first birthday after becoming minister ఈరోజు చాలా భారీ ఎత్తున కర్నూలు సెలబ్రేషన్ జరిగాయి. అదే క్రమంలో మన ఎస్పీ యూత్ ఇక్కడ సీక్యాంప్ సెంటర్లో భారీ కటౌట్ పెట్టారు. అరవై అడుగుల కటౌట్ పెట్టి ఇక్కడ ఇప్పుడు బాణసంచా కాల్చి వాళ్ళ ప్రేమను సార్కి చూపించి ఇప్పుడు మంచి హనీ కేక్ కట్ చేసి చేశారు. Thank you Sunil and Praveen. మీరు ఏది చేసినా మనసుతో మంచి బాగా చేస్తారు. Thank you very much. అట్లే మీరు ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వార్డ్ని కూడా అంతే ప్రేమతో చూసుకొని ప్రజల కష్టాలను కానీ మనం చాలా ప్రామిస్ చేశాము మన ఎలక్షన్స్ అప్పుడు. భరత్ సార్ కానీ, భరత్ సార్ లేకున్నా కానీ మీరు ఇక్కడ ఎప్పుడు రోజు ఉంటారు కాబట్టి మీరు మిగతా మన కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జెస్తో కలిసి టీంతో కలిసి అన్నీ చేసి ప్రజలకు మా ప్రజలకు సాల్వ్ చేసి భరత్ సార్కి మంచి పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను.
మన మినిస్టర్ టీజీ భరత్ అన్న బర్త్డే సీకామ్ సెంటర్లో Sunil Kumar, Praveen Kumar and S P youth తరఫున మా బృందం మా బృందం అందరం కలిసి మా బృందం అందరం కలిసి శ్రీరామ్నగర్ ప్రజలకు, లక్ష్మీనగర్ ప్రజలకు, ఒంటరి మహిళలకు చీరలు పంపిణీ కూడా చేసినాము. భరతన్న నూరేళ్లు చల్లగా ఉండాలని వాళ్ళ కుటుంబం పెద్ద సార్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ అందరూ, ఎందుకంటే సేవలు చేసే వ్యక్తి ఎప్పటికైనా ఉంటారు. మా మినిస్టర్ గారు బాగుండాలా, శ్రీరామ్ కర్నూలు జిల్లా ప్రజలందరూ బాగుండాలని బర్త్డే శుభాకాంక్షలు చెప్తున్నాం. అందరికీ నమస్కారం.